నమస్కారం. వ్యాస పూర్ణిమ పర్వదినాన్ని ఆది శంకరాచార్యుల వారు ఏర్పాటు చేసినట్లు పెద్దలు చెబుతారు. ఈ పర్వదినాన కొన్ని ఆలయాల్లో పూజలు జరుగుతాయి. కొత్త అంగవస్త్రాన్ని పరిచి దాని మీద బియ్యం పోసి ఆ బియ్యం మీద చుట్టూ నిమ్మకాయలు ఉంచాలి. ఆదిశంకరులు ఆయన నలుగురు శిష్యులు వచ్చి వాటిని అందుకుంటారని విశ్వాసం. పూజ అయిన తర్వాత తలా ఓ పిడికడు బియ్యం తీసుకొని తమ ఇళ్లలోని బియ్యంలో కలుపుకుంటారు. బియ్యం, కొత్త వస్త్రం అనేవి లక్ష్మీదేవి చిహ్నాలని, నిమ్మపళ్ళు కార్యసిద్ధికి సూచకాలని పురోహితులు అంటారు. అందుచేత గురు పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు కుంకుమ మరియు విభూది నుదుటిన పెట్టి దేవతాస్తుతి చేయాలి. గురు పౌర్ణమి రోజున నుదుటిన బొట్టు పెట్టకుండా దేవతను స్తుతించకూడదని పురోహితులు సూచిస్తున్నారు. ఇంకా ఆ రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో ఆలయాల్లో ఆవు నేతితో దీపం వెలిగించే వారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని విశ్వాసం. అలాగే ఆలయాల్లో జరిగే పూజలను కళ్ళారా వీక్షించే వారికి లేదా పూజలు జరిపించే వారికి ఐష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెబుతున్నారు. గురు పౌర్ణమి రోజున వస్త్రదానం చేసేవారికి సకల సంతోషాలు చేకూరుతాయని వ్యాస మహర్షి పేర్కొన్నట్లు పురాణాలు చెబుతున్నాయి. గురు పౌర్ణమి నాడు గురు పూజ చేసేవారికి శుభ ఫలితాలుంటాయి. అలాగే వస్త్ర, ఆభరణ, గోదానములతో పాటు అర్ఘ్య పాదాలతోటి పూజించిన వారికి ఐష్టైశ్వర్యాలు చేకూరుతాయి. వ్యాస పూర్ణిమ అని పిలువబడే గురు పౌర్ణమి రోజున ఉదయం ఐదు గంటలకే లేచి శుచిగా స్నానం ఆచరించాలి. ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరం, ఇంటి గడపకు పసుపు, కుంకుమలు, పువ్వులతో అలంకరించుకోవాలి. పూజకు దత్తాత్రేయుడు లేదా దక్షిణమూర్తి బొమ్మను లేదా ప్రతిమను సిద్ధం చేసుకోవాలి. పూజకు పసుపు రంగు అక్షింతలు, చామంతి పువ్వులు, నైవేద్యానికి కేసరీబాత్, పాలకోవా, అరటి పండు వంటివి తీసుకోవాలి. గురు పౌర్ణమి రోజున ఉదయం పదకొండు నుంచి పన్నెండు గంటల లోపు పూజ చేయాలి. తులసిమాల ధరించి ఉత్తరం వైపు తిరిగి కంచు దీపంలో ఐదు దూది వత్తులతో పంచహారతులు ఇచ్చుకోవాలి. పూజకు ముందు సాయిబాబా, దత్త స్తోత్రములు, గురుదత్త, శ్రీ సాయి చరిత్రలతో పాటు ధ్యానించాలి. లేదా మీ సద్గురువు యొక్క నామాన్ని, అన్నింటికంటే దత్తనామాన్ని స్మరించాలి. అలాగే గురు పౌర్ణమి రోజున శ్రీ సాయి, శ్రీ దత్త పుణ్యక్షేత్రములు అంటే షిరిడి, గణగపూర్ల దర్శనం మంచి ఫలితాలనిస్తుంది. అలాగే వ్యాస పూర్ణిమ రోజున దేవాలయాల్లో పాలాభిషేకం, పంచామృత అభిషేకం చేయించే వారికి కోటి జన్మల పుణ్యఫలం చేకూరుతుంది. గురు పౌర్ణమి మహోత్సవాలు సామూహికంగా శ్రీ సాయి సత్యవ్రతం వంటి పూజలు చేయించాలి. అలాగే సన్నిహితులకు శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి చరిత్ర వంటి పుస్తకాలతో సహా ఉడకబెట్టిన శనగలను వాయినమిస్తే ఈతి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. Thanks for watching. Please like, share and subscribe.
Like and subscribe Eagle Media Works.